శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి ఆగస్టు 17 అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మన గురువుగారి పేరు శివరామదాస్ స్వామి అండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9764639967. చాలా నమ్మకమైన గురువుగారండి. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొందారు. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చేయడంలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశివారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే అండి, ఈ రాశివారు కష్టపడి పనిచేసే ఎదిగేవారని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. సహనము, పట్టుదల, క్రమశిక్షణ వీరి ప్రత్యేకత. ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే వెనక్కి తగ్గరండి. చాలా మంచి మనసు ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఆర్థిక ఫలితాల గురించి రేపటి రోజున రేపు ఆర్థికంగా మీకు కొత్త మార్పులు అయితే కనబడతాయి. ఆలస్యంగా వచ్చిన డబ్బు అయితే రాబడుతుంది. అప్పుల భారంతో బాధపడినటువంటి వారు కొంత ఉపశమనం అయితే పొందుతారనమాట. ఇంకా పెట్టుబడులు పెట్టదలుచుకున్న వారికి కూడా మంచి సమయం అని రేపటి రోజున అండి. మీరు ఏదైనా పెట్టుబడి పెట్టాలంటే కూడా రేపటి రోజున పెట్టుకోవచ్చు. మంచిగా మీకు ఉందని కూడా రేపటి రోజున తెలుస్తుంది. అలాగే రేపటి రోజున మీకు ఖచ్చితంగా కూడా ఉద్యోగము, వృత్తి ఫలితాల గురించి కూడా తెలుసుకుందామండి. రేపటి రోజున ఉద్యోగంలో మీ పనితీరు అందరినీ కూడా ఆకట్టుకుంటుంది. పై అధికారులు మీ పనిని ప్రశంసిస్తారు. కొంతకాలం ఎదురుచూసిన పదోన్నతి లేదా జీతం పెంపు సమాచారం మీకు రావచ్చు. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభవార్త లభించే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. వ్యాపార ఫలితాల గురించి వ్యాపారాల కోసం రేపటి రోజున లాభదాయకంగా ఉంటుందండి. కొత్త డీల్ కుదురుతుంది. పాత కస్టమర్లు తిరిగి వస్తారు. పెట్టుబడులు పెట్టడంలో జాగ్రత్త అవసరం, కానీ లాభాలు తప్పవన్నమాట. కుటుంబ ఫలితాల గురించి కుటుంబంలో చిన్నపాటి తగాదాలు తొలగిపోతాయండి. దూరమైన బంధువులు మళ్ళీ దగ్గరవుతారు. సంతోషకరమైన వాతావరణం ఉంటుందండి. పెద్దవారి ఆశీర్వాదము మీకు తప్పకుండా లభిస్తుంది. ప్రేమ మరియు వైవాహిక జీవితం గురించి తెలుసుకుందాము. ప్రేమ జీవితంలో ఒక కొత్త మలుపు ఏర్పడబోతుంది. భాగస్వామి మిమ్మల్ని బాగా అర్థం చేసుకుంటారు. ఒంటరిగా ఉన్న వారికి కొత్త పరిచయం ఏర్పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. వివాహితులైన వారికి సంతోషకరమైన వాతావరణం కూడా ఉంటుంది. ఆరోగ్య ఫలితాల గురించి ఆరోగ్యపరంగా సాధారణ స్థితి ఉంటుంది. మానసిక ఒత్తిడి అయితే తగ్గుతుంది. దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్న వారికి కూడా కాస్త ఉపశమనం ఉండొచ్చు అనమాట. యోగా, ధ్యానం చేయడం చాలా మంచిదని తెలుసుకోండి. రేపటిన పరిహారాలు కొన్ని పూజలు, ఉదయం లేచి శనిదేవుణ్ణి ప్రార్థన చేసుకోండి.
నల్ల నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. చక్కగా రేపటి ఎటు ఆదివారం కాబట్టి పొద్దున్న నిద్రలేసి సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి చక్కగా సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసుకోండి. మీకు వీలుంటే పేదలకు అన్నదానం చేయడం వల్ల మీకు రేపటి రోజున అత్యంత శుభప్రదంగా ఉంటుంది. ఇంట్లో పసుపు కలిపినటువంటి అంటే దీపం కింద ఒక పసుపు కుంకుమ పసుపు వేసి వెలిగించడం ద్వారా సానుకూల ఫలితాలు తప్పకుండా వస్తాయండి. అలాగే రేపటి రోజున రాత్రికి రాత్రి మీ తలరాత అయితే మారబోతుందని చెప్పుకోవచ్చు. ఇది మీ జీవితాన్ని మార్చే రోజండి. ఈ మాటలు విన్నప్పుడు మీ మనసు తప్పకుండా సంతోషంగా ఉంటుందన్నమాట. మీకు దేవుడి అనుగ్రహం తప్పకుండా ఉండబోతుంది. మీ కర్మ ఫలితము, మీ భక్తి ఇవన్నీ కలిసినప్పుడు జీవితంలో ఒక కొత్త రోజే చాలని మార్చేస్తుంది. ఇక మీ జీవితంలో ఇది గుర్తు పెట్టుకోండి. మనిషి జీవితంలో ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయండి. అప్పుల బాధలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబంలో తగాదాలు, ఉద్యోగం లేకపోవటము ఇవన్నీ ఎప్పటికీ కూడా కొనసాగు కదా. రాత్రి ఎంత చీకటి ఉన్నా ఉదయం సూర్యోదయం తప్పదు. అలాగే మీ బాధలు రాత్రి ముగిసి శుభకిరణాలతో నిండిన ఉదయము మీ జీవితంలోకి వస్తుంది. కాబట్టి ఈరోజు మీరు దిగులుగా ఉన్నా రేపు మీ మనసు అనేది చాలా ఆనందంతో నిండిపోతుందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఈ రాత్రికి రాత్రి మీ తలరాత తప్పకుండా మారబోతుందండి. డబ్బు కోసం ఇబ్బంది పడుతున్న వారికి రేపటి రోజున ఆశ్చర్యకరమైన మార్పు అనేది చూస్తారనమాట. రేపటి రోజున మీ జీవితంలో ఆనందం అయితే వెల్లివిరుస్తుందని చెప్పుకోవచ్చు. రేపటి రోజు మీ జీవితంలో అన్ని రకాలు కూడా శుభదాయకంగా ఉండబోతుంది. ఎప్పటి నుంచో కాకుండా అంటే ఉన్న డబ్బు అకస్మాత్తుగా తప్పకుండా వస్తుందన్నమాట. అప్పుల నుండి మీరు విముక్తి తప్పకుండా పొందబోతున్నారు. కొంతమందికి ఆకస్మికంగా కొత్త ఆదాయ వనరులు కూడా లభిస్తాయి. దేవుడు మీకు పరీక్ష పెట్టాడు, కానీ ఇప్పుడు మీ ఫలితం తప్పకుండా మీకు ఇవ్వబోతున్నాడు. రాత్రికి రాత్రి మీ ఆర్థిక పరిస్థితి తప్పకుండా మారిపోవచ్చండి. ఆర్థిక అంటే ఉద్యోగం కోసం ఆరాటపడుతున్న వారికి తప్పకుండా శుభవార్త అందుకునే రోజుగా చెప్పుకోవచ్చు. చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఇంటర్వ్యూ కాల్ రేపటి రోజున మీకు తప్పకుండా వస్తుంది. ఉద్యోగంలో ఉన్న వారిపై అధికారుల ప్రశంస దక్కుతుందండి. కొంతమందికి ప్రమోషన్, ఇంకొంతమందికి జీతం పెంపు ఇవన్నీ జరగవచ్చు. రేపు మీ పనితీరు అందరినీ ఆకట్టుకుంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే వృత్తిపరంగా మీ జీవితాన్ని మార్చే రోజులు కూడా చెప్పుకోవచ్చు. వ్యాపారం చేసేవారికి రేపటి రోజున బంగారం అక్షరాలతో రాసి పెట్టుకోవాల్సిన రోజండి. కొత్త కాంట్రాక్టులు కుదురుతాయి. పాత నష్టాలు తగ్గి లాభాలు మొదలవుతాయి. అనుకోని స్థలాల నుండి లాభదాయకమైనటువంటి ఆఫర్లు కూడా వస్తాయి. మీరు దారుణంగా పడిపోయారని కనుక్కున్న వ్యాపారం మళ్ళీ లేచి నిలబడుతుందని తెలుసుకోండి. కుటుంబంలో చాలా కాలంగా ఉన్న తగాదాలు రేపటి రోజున తప్పకుండా మాయమవుతాయండి. దూరమైన బంధువులు దగ్గరవుతారు. ఇంట్లో ఆనందం వెల్లివిరుస్తుంది. వివాహము ఆలస్యం అవుతున్న వారికి శుభ సమాచారం తప్పకుండా వస్తుందన్నమాట. రాత్రికి రాత్రి మీ ఇంటి వాతావరణం తప్పకుండా మారబోతుందని తెలుసుకోవచ్చు. ప్రేమలో ఉన్న వారికి ఈరోజు కొత్త మలుపై తిరగబోతుందండి. భాగస్వామిపై నమ్మకం పెంచుకుంటారు. కొత్త సంబంధాలు ఏర్పడి పెళ్లి దిశగా సాగిపోతాయి. వివాహితులైన వారికి రేపటి రోజున అంటే వివాహమైనటువంటి వారికి సంతోషకరమైనటువంటి అనుభవాలు ఏర్పడతాయన్నమాట. మీ మనసులో ఉండే ఒంటరితనము తప్పకుండా తొలగిపోతుంది. ఆరోగ్యపరంగా దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్నటువంటి వారికి రేపటి రోజున ఉపశమనం లభిస్తుందండి. ఆందోళన తగ్గుతుంది.
శక్తి ఉత్సాహం పెరుగుతుంది. యోగా ధ్యానం చేస్తే మరింత శుభం కలుగుతుందన్నమాట. ఉదయం లేచి తప్పకుండా మీరు ఎప్పుడైనా సరే, ఉదయం అంటే ఏ రాశి వారైనా సరేనండి, ఉదయం తప్పకుండా మీరు సూర్యుడికి నీరు అర్పించాలన్నమాట. శనిదేవుడు ప్రార్థన చేయాలి. నల్ల నువ్వులు దీపం నూనె వెలిగించుకోవాలి. ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని 17 సార్లు జపించండి. రేపటి రోజున మీరు పేదలకు అన్నదానం చేయడం మాత్రం మర్చిపోకండి. సాయంత్రం పసుపు దీపం వెలిగించండి. ఇలా చేస్తే రేపటి రోజు మీకు శుభకరంగా ఉండబోతుందన్నమాట. జీవితాన్ని మార్చే రోజు మీ ముందండి. రాత్రికి రాత్రి మీ తలరాత్రి తప్పకుండా మారబోతుంది. ఇప్పటి వరకు మీరు అనుభవించిన కష్టాలు, బాధలు అన్నీ మీకు బలం ఇచ్చే దిశగా పాఠాలే కానీ ఇక ముందు మీ జీవితం కొత్త వెలుగులోకి అడుగు పెట్టబోతుందని చెప్పుకోవచ్చు. దేవుడిపై మీరు పూర్తి నమ్మకాన్ని అయితే పెట్టుకోండి. మీకంతా కూడా మంచి జరుగుతుంది. రేపటి రోజున మీరు తప్పకుండా అన్నదానం చేయండి. పేదలకు లేదా దేవాలయంలో భక్తులకు అన్నం పెట్టండి. దీనివల్ల పాపాలు కరిగి మీ జీవితంలో శాంతి, సౌభాగ్యం లభిస్తాయండి. నువ్వుల నూనె తప్పకుండా అంటే నూనె దానం శనివారం అయితే ప్రత్యేకంగా శనిదేవుడి అనుగ్రహం వస్తుందన్నమాట. అప్పుల నుండి విముక్తి, చెడు గ్రహాల నుండి, చెడు శక్తుల నుండి తొలగింపు వస్తుంది. వస్త్రదానము రేపటి రోజు మీకు పేదవారికి, బ్రాహ్మణులకు బట్టలు ఇవ్వండి. దీనివల్ల దారిద్ర్యం తొలగిపోతుంది. డబ్బు దానము సామర్థ్యం మేరకు పేదవాళ్ళకు సహాయం చేయండి. లాభం, ఆర్థిక వనరులు తప్పకుండా పెరుగుతాయి. రేపటి రోజు మీరు ఆవుకి తప్పకుండా గోమాతకు ఆహారాన్ని అందించడం ద్వారా మీకు అన్ని రకాలు కూడా మంచి జరుగుతుందండి. ఈ విధంగా ఈ రాశి వారికి గోమాతకు మీరు అంటే ఏదైనా సరే గోమాతకు తినిపించడం వలన చాలా మంచి లాభాలు అనేవి పొందుతారు. పచ్చిగడ్డి తినిపించడం వల్ల ఆవుకి సహజమైన ఆహారం కాబట్టి భూమి సంబంధిత కష్టాలు తొలగిపోతాయి, భూ వివాదాలు పరిష్కారం అవుతాయి. ఇంకా గోమాతకు ఏమైనా సరే ఏమన్నా చేయదలుచుకున్నా కూడా రేపటి రోజున అన్ని రకాల గోధుమ పిండి రొట్టెలు పెట్టడం, ఉదయాన్నే ఆవుకి ఇవ్వడము శుభప్రద ఫలితము. సంతానం ఇవ్వడము, కుటుంబంలో ఆనందం కూడా కలుగుతుందన్నమాట. ఇంకా ఆవుకి బెల్లం తినిపించడం వలన ఆవు చాలా ఇష్టంగా తింటుంది. ఫలితము ఆర్థిక అభివృద్ధి, వ్యాపారంలో లాభాలు పొందుతారు. ఇంకా అరటి పండ్లను ఆవుకు పెట్టడం వల్ల శుక్రవారం లేదా ఆదివారం ప్రత్యేకంగా ఆవుకు పెట్టడం శుభ ఫలితము. సంబంధాల్లో మధురత, దాంపత్య సంతోషంగా ఉంటుంది. అలాగే నువ్వులను గోమాతకు తినిపించడం వలన ఆవుకి నువ్వులు కలిపిన ఆహారం ఇవ్వడం వల్ల శని దోషాలు తగ్గుతాయి, ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఆవుకి నీరుని తాపించడం వల్ల ఆవుకు నీరు పోసి ఇవ్వడం అత్యంత శుభప్రదం. జీవితంలో శాంతి, పాప పరిహారం తప్పకుండా మీకు లభిస్తుందన్నమాట. ఆవు సేవ వల్ల కలిగే లాభాలు: ఆవుని తల్లి గోమాతగా పూజించడం వల్ల పాపాలు తొలగిపోతాయి, ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి, పితృదోషాలు, శని దోషాలు కూడా తగ్గుతాయండి. ధనవృద్ధి, సంతానం, సుఖం, ఇంకా కుటుంబ శ్రేయస్సు కూడా రేపు రోజు తప్పకుండా కలుగుతుంది. ఆవుకి ఆహారం పెట్టడం ద్వారా సమాజానికి సేవ చేసినట్లే అని అర్థము. కాబట్టి మీరు రేపటి రోజున ఆవుకి పచ్చిగడ్డి లేదా ఏదైనా గోధుమ రొట్టెలతో పాటు కొద్దిగా బెల్లం పెట్టి నీరు కలిపి ఇవ్వండి. ఇలా చేయటం వల్ల రాత్రికి రాత్రే మీ తలరాత అయితే ఖచ్చితంగా మారితీరుతుందండి. మరింత బలంగా మీ రాశి రేపటి కనిపిస్తుంది. కాబట్టి మీరు రేపటి రోజున ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేయటం వల్ల మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలంగా అయితే ఉండబోతుందన్నమాట. కాబట్టి ఏదైనా సరే మనము వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఏవైనా మనకు నష్టాలు కలగకుండా అంటే ఇలా కొన్ని పరిహారాలు తప్పకుండా చేసుకుంటూ ఉండాలి. ఎవరికైనా దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. మనం ఉన్న దాంట్లో ఇప్పుడు మనకు రూపాయి ఉందనుకోండి, కనీసం 10 పైసలైనా మనం దానం చేయడం వల్ల మనకు అన్ని విధాలుగా కూడా మంచి అనుకూలంగా ఉంటుంది కదండి. సో ఇంకా తెలుస్తున్నారు కదండి ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.